శుద్ధి చేసుకున్న ఈ హృదయాన్ని ఏం చేయాలి? రోజు మనం భద్రంగా కాపాడుకోవాలి. ఇప్పుడు బంగారాన్ని ఏం చేస్తారమ్మా? ఎక్కడ పెట్టుకుంటారు చెప్పండి? బీరువాలు. ఎందుకు? ఎంత విలువైందో చెప్పులు బీరువాలు పెట్టుకోరా? ఇప్పుడు మన హృదయాన్ని ఏం చేయాలి? కాపాడుకోవాలంటే హృదయం విలువ మనకు తెలియాలి. హృదయం విలువ తెలియకుండా దీన్ని భద్రంగా, ఫర్ ఎగ్జాంపుల్ చదువు పాప, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 19వ వచనం.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా?
విన్నారా? ఈ హృదయము దేవునికి ఆలయము. ఎంత విలువైందండి హృదయం? అమ్మ వింటున్నారా తల్లి? ఈ హృదయము దేవునికి ఏంటట? ఆలయం. ఎంత విలువైందండి హృదయం? చాలా మందికి విలువ తెలియట్లేదండి. చదువు పాప, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం.
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా?
ఒకటి, ఈ హృదయం దేవునికి ఆలయం అయితే, రెండు, ఈ హృదయములో దేవుడు నిత్యము నివసిస్తున్నాడు. ఎంత విలువైందండి ఈ హృదయం. చదువు పాప, సామెతలు 4వ అధ్యాయం 23. సామెతలు 4:23.
నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును.
విన్నారా? ఇక్కడ నుండే దేవుడు మనతో కనెక్ట్ అవుతాడండి. ఇక్కడ నుండే దేవుని స్వరం వింటామండి. ఇక్కడ నుండే మనం దేవుని సన్నిధిని అనుభవిస్తామండి. ఎంత విలువైందండి హృదయం. ఎన్ని మాటలు చెప్పాను? అది దేవునికి ఏమై ఉందండి? మందిరం, అంతే కదండి. రెండు, ఆ హృదయంలో దేవుడు ఏం చేస్తాడండి? నివాసం. మూడు, అక్కడి నుంచి దేవుడు మనతో మాట్లాడతాడండి. జీవదారులు. అక్కడి నుంచే దేవుని స్వరం వింటామండి. అక్కడి నుంచే వింటాం, అద్భుతంగా వింటాం. ఎంత అద్భుతంగా వింటాం. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పనా? మీరు బిడ్డ ఆడుకోవడానికి ఆట వస్తువులు తెండి, ఒక 1000 రూపాయలకు 2000కు తెండి, ఎంతసేపు ఆడుకుంటాడు? సమ్ టైం తర్వాత ఎవరు కావాలి వాడికి? చెప్పండి, తల్లులు కదా మీరు. అమ్మ కావాలి, అమ్మ ఒడి కావాలి. అమ్మ స్పర్శ లేకుండా, అమ్మ వడి లేకుండా, అమ్మ కౌగులింత లేకుండా వాడు ఉండలేడు, తల్లడిల్లిపోతాడు. అట్లాగే నీకు డబ్బున్నా, నీకు ధనమున్నా, నీకు ఆస్తున్నా, నీకు బట్టలున్నా, నీకు అంతస్తులున్నా యేసయ్య లేకుండా మనము బ్రతకలేము. ఏమండి, ఆయనతో కనెక్ట్ అవ్వకుండా, ఆ కౌగిలింత లేకుండా, ఆ స్పర్శ లేకుండా మనం ఉండలేమండి. దీన్నే రియల్ సాల్వేషన్, నిజమైన రక్షణకు నిదర్శనం ఇదే.
సో భద్రంగా కాపాడుకోవాలి అంటే ముందు దాని విలువ తెలియాలి. అది ఇప్పుడు దాకా చెప్పింది మీకు నేను. దేని విలువ? బా సూపర్గా చెప్పారు, హృదయం విలువ. ఆ విలువ తెలుసుకున్నాక ఇప్పుడు ఏం చేయాలి? చదువు పాప. ఆ విలువ తెలుసుకున్నాక ఇప్పుడు ఏం చేయాలి? సామెతల గ్రంథం 4వ అధ్యాయం 24, 25.
మూర్ఖపు మాటలు నోటికి రానీయకుము, పెదవుల నుండి కుటిలమైన మాటలు రానీయకుము.
ఏం రా నీకు? వినండి, ఈ హృదయాన్ని కాపాడుకోవడానికి బైబిల్ చెప్పేది ఏంటంటే పంచేంద్రియాలు. సింపుల్ ఆన్సర్ చెప్పండి. పంచేంద్రియాలు తెలుసా? జ్ఞానేంద్రియాలు, పంచేంద్రియాలు తెలియదా? చెప్పండి. కన్ను, ముక్కు చెప్పండి, నోరు, చెవులు, స్పర్శ, అంతే. ఇక్కడ మనం ఈ హృదయాన్ని కాపాడుకోవడానికి కన్ను, ఇంకా అంటే నోరు అంటే వినడం, అంటే వినడం కానీ మాట్లాడడం కానీ, ఇంకా మనస్సు అంటే ఊహలు, తలంపులు, ఆలోచన. వీటి మీద మీకు కొన్ని అవుట్లైన్స్ ఇస్తాను. చూడండి ఎంత డేంజరో. ముందు కన్ను గురించి చెప్తాను, చదువు పాప. మత్తయి సువార్త 6:22.
దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమయుండును.
విన్నారు? ఈ కన్ను ఎంత డేంజరో తెలుసండి. దావీదు అదే కదా పడిపోయింది, సంసోను అలాగే కదా పడిపోయింది, ఆకాన్ అలాగే కదా పడిపోయింది, గెహజీ అలాగే పడిపోయింది. ఆలోచించండి, కన్ను ఎంత డేంజరు. సో వాస్తవంగా మనం చదివిన లేఖన భాగంలో గ్రీకులో దాని అర్థం కన్ను అంటే మనస్సు అని అర్థం వస్తుంది. బట్ ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఒకటి ఉంది. అదేంటంటే ఈ కంటిని మనము భద్రంగా ఉంచకపోతే హృదయం పాడు చేస్తుంది. ఇది మనం చూసిన ఈ చూపు ఏం చేస్తుందంటే హృదయాన్ని పాడు చేస్తుంది. అందుకే యేసు ప్రభు ఏమన్నాడు? నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే, చెప్పండి, పూర్తి చేయండి వాక్యం, పెరికేయండి అన్నాడు. ఒకడేం చేశాడు? బ్లేడ్తో కోసుకొని వచ్చాడు. ఎక్కడ? కన్నురెప్ప. ఏమిరా అని అడిగితే, అంకుల్ ఎవరిని చూస్తే వాళ్ళని కన్ను కొడుతుంది అంకుల్, దేవుడు ఏమన్నాడు? పెరికేయమన్నాడు, అందుకే కోసేసాను అంటున్నాడు. అది లిటరలా? లిటరల్ కాదు. లిటరల్ అంటే ఉన్నది ఉన్నట్టు చేయమని అర్థం కాదు. గ్రీకులో దాని అర్థం ఏంటంటే మనస్సులో దాన్ని ఫూ అని అసహించుకొని అర్థం. అర్థమైందా? దేన్ని కాపాడుకోవాలి చెప్పండి? కన్ను. ఇది చూసామనుకో, చీ, అదే భద్రంగా కాపాడుకో. అది ఎలా సాధ్యం? మళ్ళీ ముందుకెళ్ళాలి మనం. చెప్పాను కదా, వాక్యమే మనల్ని కాపాడుతుంది, ప్రార్థన మనల్ని కాపాడుతుంది, పరిశుద్ధాత్మ మనల్ని కాపాడుతాడు. వీళ్ళు ముగ్గురు ఎప్పుడు అద్భుతంగా పనిచేస్తారు మన జీవితంలో. వీళ్ళు ముగ్గురు లేకుంటే అవుట్ మనం. యా. రెండోది నోరు, అంటే వినడం కానీ మాట్లాడడం కానీ. పాప చదువురా సామెతలు 13:3.
తన నోరు
సామెతలు 13:3.
కాచుకొనువాడు తన్ను కాపాడుకొనును, ఊరకొనక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును.
విన్నారా? నాశనం అంతే, ఫినిష్. ఇప్పుడు చెప్పండి, ఎక్కువ మాట్లాడేవాళ్ళు చెప్పండి తక్కువ వింటారు, తక్కువ మాట్లాడేవాళ్ళు ఎక్కువ వింటారు. సూపర్.
ఆల్ ఇండియా రేడియో కొందరు ఇంకంతే ఆపుతాను కాస్త. విస్తారమైన మాటలలో హృదయం చెడిపోద్దండి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి మనం. యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకుని చుండగా యెహోవా చెవియొగ్గి. మరి ఈ నాలుగు గురించి బైబిల్ చెప్పింది. ఒకసారి గుండె పగిలిపోద్ది అవన్నీ జ్ఞాపకం చేసుకుంటే మనం. అంత భయంకరంగా ఉంది నాలుగు గురించి, నోరు గురించి బైబిల్లో. చండి, ఒకటి దేన్ని కాపాడుకోవాలి చెప్పండి అమ్మా? కన్ను. 2 నోరు, నోరు. 3 మైండ్, మనసును కాపాడుకోవాలి. చదువురా సామెతల గ్రంథం 25:28.
ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకొనలేని వాడును అంతే.
అయిపోయిందా? నిజమమ్మా. మీరు ఇంటికి ప్రాకారం ఉంటుందా? అంటే కాంపౌండ్ వాళ్ళు ఉంటుందా? అదే లేకపోతే ఏమవుతాయమ్మా? కుక్కలు బర్రెలు అన్నీ వచ్చేస్తాయా? నాశనం చేయవా? ఇక్కడ ఏమంటున్నాడంటే మైండ్ అంటే మనస్సు. అందుకే ఎంత బాగుంటుందో దేవుని వాక్యం. పరాక్రమశాలి కంటే పట్టణము పట్టుకుని వారి కంటే తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు. అంతే, అంతేనండి. చెప్పండి వరుసగా ఎలా కాపాడుకోవాలి హృదయాన్ని? కన్ను, 2 నోరు, 3 మనసు, అంతే, ఫినిష్. తలంపులు, ఊహలు గమనిస్తూ ఉండాల. ఎలా దేంతో కాపాడుకోవాలి? చెప్పాను కదా ఇందాక, వాక్యము, ప్రార్థన, అంతే. ఈ ముగ్గురు కానీ పక్కకి వెళ్ళారో అవుట్ మనం. ఇప్పుడు లాస్ట్లో ముగింపుకు వచ్చేసాను. కాపాడుకోవడం వల్ల కలిగే ఫలితం ఏంటి? కాపాడుకోకపోతే వచ్చే నష్టమేంటి? కాపాడుకోకపోతే నరకం, కాపాడుకుంటే స్వర్గం అంటే పరలోకం. సింపుల్ అంతే. ఎందుకంటే వినండి, మీరు అడవిలో నుంచి ఒక పక్షిని తీసుకురండి, మీ ఇంట్లో కొద్ది రోజులు పెంచండి, అర్థమైందా? మళ్ళీ వదలండి, ఆ జాతి పక్షులు దాన్ని చంపేస్తాయి. ఎందుకు? దాని స్వభావం మారింది. ఒక పాపి పరిశుద్ధ స్థలంలో నిలవలేడు. ఎస్, దేవుని దగ్గర నిలవలేడు. అందుకే బైబిల్ చెప్తుంది, హృదయ శుద్ధి గలవారు వారే చూస్తారంతే. నేనైనా మీరైనా ప్రతిరోజు దీన్ని కాపాడుకోవాలి. దీన్ని కాపాడుకోవడం వల్ల నీ మట్టుకే కాదు, నిన్ను బట్టి భర్త, నిన్ను బట్టి భార్య, నిన్ను బట్టి తల్లిదండ్రులు, నిన్ను బట్టి పిల్లలు, నిన్ను బట్టి పక్కింటోళ్ళు ఖచ్చితంగా నీలో ఉన్న యేసు ప్రభువును చూస్తారు వాళ్ళు. మా అమ్మ 8 ఏళ్ల వయసులో మాలకొండ దగ్గర స్వామి దగ్గర తీసుకెళ్ళింది నన్ను. ఎన్నేళ్ళమ్మా? 8 ఏళ్ళు. నేను అక్కడికి వెళ్ళాక మా అమ్మని అడిగా, అమ్మ దేవుడు ఎక్కడుంటాడని. కొండ మీద ఉంటాడు రా అన్నది. కష్టపడి ఎక్కా. ఎవరి కోసమా? దేవుడి కోసం. అక్కడికి వెళ్ళాక ఏడమ్మా అన్న, గుళ్ళో ఉంటాడు రా అన్నది. అక్కడికి వెళ్ళాక ఏదమ్మా అని అడిగా, లోన ఉంటాడు రా అన్నది. ఈయన మన ఇంటికి రాడా అన్న, నోరు మీరా అన్నది. అప్పుడు నా వయసు ఎంత? 8 ఏళ్ళు.
నేను 13 సంవత్సరాల 6 నెలల టైంలో సూసైడ్ చేసుకోవాలనుకున్నా. ఎందుకంటే నాకు ముక్కోటి దేవతలు తప్ప యేసులో తెలియదు. నేను చనిపోయే టైములో, అంటే చనిపోతానండి, నేను ఇలా అన్నా, ఈ ప్రపంచములో నిజమైన దేవుడు ఎవరైనా ఉంటే నాతో మాట్లాడితే బ్రతుకుతా, లేదంటే చచ్చిపోతా. బాగేనండి. అందరిని మొక్కా, అందరిని అడిగా. నేను ఏమడిగానంటే, నేను భయంకరమైన దుఃఖ సాగరములో మునిగిపోతున్నా, ఒక్కసారి మాట్లాడమని వేడుకున్నా అందరినీ. ఇక లాస్ట్లో అన్నా, నాకు తెలియని భగవంతుడు ఉన్నాడా? నాకు తెలియని దేవుడు ఉన్నాడా? ఇంక ఎవరు? ఒక్కసారి మాట్లాడమని అడిగా. తెల్లవారుజామున 3-4 మధ్యలో, అది కల. ఆ కల్లో నేను ఆకాశానికి వెళ్ళిపోయా. అక్కడ ఒక సింహాసనం ఉంది. అక్కడ యేసు ప్రభు కూర్చొని ఉన్నాడు. నేను ఒక చిన్న బిడ్డగా ఉన్నా. ఆ కుడి వైపున తొడ మీద కూర్చొని పెట్టి నన్ను కిందకు చూడమన్నాడు. మా అమ్మ, మా నాన్న, మా బంధువులు కింద ఉన్నారు. వాళ్ళు రొమ్ములు కొట్టుకుంటున్నారు. ప్రభు నాతో అన్నమాట, నా కుమారుడా, ఇది మొదలుకొని నీవు నన్ను ఎరుగుదు, వారు నన్ను ఎరగరు, వారు నన్ను ఎరుగు వరకు నిన్ను వాళ్ళు హింస పెడతారు అన్నాడు. అది ఆ తెల్లవారుజామున జరిగింది. అంతే, నేను యేసులో నమ్మేశాను. ఇక అక్కడి నుంచి వారు స్టార్ట్ అయింది. ఏది, మనం కమ్మోళ్ళం, మనం చౌదరిస్, మన దేవుడు వేరు, ఆ దేవుడు వేరు, ఆ షెడ్యూల్ కాస్ట్ దేవుణ్ణి నువ్వెట్ట నమ్ముతావు? ఇక స్టార్ట్ చేశారు. ఈ విపరీతమైన చిత్రహింసలు గురి చేశారు. లాస్ట్కు మా అమ్మ 20 రోజులు అన్నం తినకుండా మంచాన పడిపోయింది. కాటి కాపరు వచ్చి చెప్పాడు, నీ కొడుకు ఇంకొక దేవుడిని నమ్మినందున నువ్వు ఇట్ట అయిపోయావు, నీ కొడుకును మార్చేస్తా, నువ్వు రా అన్నాడు. మా అమ్మ ఇంట్లో నుంచి కబకబ వచ్చింది. ఏం చేయాలి? బియ్యం పోసింది. ఇలా తిప్పాడు. తిప్పి మా అమ్మ మైండ్ మార్చేసి చెవుల్లో ఉన్న కమ్మలు, ఇంట్లో ఉన్న డబ్బులు అని ఎత్తుకుని వెళ్ళిపోయాడు. ఇక ఆమె మంచాన పడి ఘోరంగా ఏడుపే ఏడుపు. మా నాన్న ఆ దినాలు ఫోన్లు లేవు, ల్యాండ్ ఫోన్ ఉండేది కానీ అది కూడా కాస్ట్లీ. సో లెటర్ రాశారు, మీ అమ్మ చావు బ్రతుకులో ఉంది రమ్మని. ఇంటికి వచ్చా. ఇంటికి వచ్చిన తర్వాత ఒక స్టాంపు తెచ్చారు. ఏమని? నువ్వు చౌదరి కుటుంబంలో పుట్టలేదని, ఈ ఆస్తికి నేను వారసును కాదని, యేసు ప్రభు దేవుడు అని నువ్వంటే దీని మీద సంతకం పెట్టక్కర్లా. యేసు ప్రభు దేవుడు అంటే నువ్వు ఈ చౌదరి కుటుంబానికి చెందినవాడివి కాదు, నువ్వు షెడ్యూల్ క్యాస్ట్ వాడివి. కమ్మనీస్ కడి కంపలో పోసినట్టు ఇదే మరి, అంత కులపిచ్చి వాళ్ళకి. అందుకని ఒక స్టాంపు తెచ్చి సంతకం పెట్టమన్నారు. యేసు ప్రభు దేవుడు అని అంటే సంతకం పెట్టు, కాదు అని నువ్వంటే నువ్వు కులానికి ఆస్తికి వారసుడివే. నాకేం అర్థం కావట్లేదు, చిన్నోడిని నేను, నాకేం అర్థం కావట్లా. లోన సూరికత్తి ఒకటి ఉంది, దాంట్లో పొడుచుకోవాలనుకున్నా. నాకు వాక్యం ఒకటి గుర్తొచ్చింది, శ్రమ దినమున నీవు కుంగిన ఎడలా చేతగానివాడు. అంతే భయం వేసిపోయింది, సూరికత్తి పక్కన పడేసా. చిన్న ప్రార్థన చేసుకుని మా అమ్మ దగ్గరకు వచ్చి, అమ్మా త్రాగుబోతుని కాదు, వ్యభిచారిని కాదు, దొంగన కాదు, మోసగాన్ని కాదు, నేను ఏం చేశానని నన్ను హింస పెడతా. మా అమ్మ ఏమో తెలుసా, రే నువ్వు త్రాగుబోతువైనా పర్వాలే, వ్యభిచారమైనా పర్వాలే, నువ్వు ఏమైనా పర్వాలే, ఆ షెడ్యూల్ క్యాస్ట్ దేవుని మాత్రం నమ్మకూడదు. చూసారా కమ్మనీసి ఎంత భయంకరమైంది.
ఏం చేయాలి అర్థం కాల. అంతే, ధైర్యం వచ్చేసింది. మీ డబ్బులు నాకొద్దు, మీ ఆస్తి నాకొద్దు, మీ అంతస్తులు నాకొద్దు, మీ కులము నాకొద్దు, ఏమి నాకొద్దు. ఏ దేవుడు నాకు ప్రత్యక్షమయ్యాడో, ఏ దేవుడు నాతో మాట్లాడాడో, ఆ దేవుడు నీతో మాట్లాడేంత వరకు గుమ్మం తొక్కను అన్న. మేమందు తెలుసా, రే పీక మీద కత్తి పెట్టి నూరినా ఆ దేవుడు నేను నమ్మనుంది. వెళ్ళిపోయా అడవిలోకి. వెళ్ళి ఏడుస్తా ఉన్నా, ఏడుస్తా ఉన్నా, ఏడుస్తా ఉన్నా, ఏడుస్తా ఉన్నా. ప్రభువా, అప్పటికి 20 రోజులు భోజనం లేదు ఆయనకి. చచ్చిపోద్ది, చచ్చిపోతే నేను ఏమని సాక్ష్యం చెప్పాలి సమాజానికి? నువ్వు జీవం గల దేవుడు అని మా అమ్మకి ఎలా తెలుస్తుంది? ఏడ్చి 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 తెల్లవారుజామున మా అమ్మ నిద్రపోతాం. తెల్లవారుజామున ప్రభు ప్రత్యక్షమై ఎందుకు నన్ను హింసిస్తున్నావు అన్నాడు. అంతే, అయిపోయింది. దెబ్బకు హృదయ స్థితి కనబడిపోయింది. అప్పుడు లెటర్ రాసింది, ఏమని తెలుసా? రే, ఆ రోజు నువ్వు అక్కడికి వస్తే అడిగా ఒక మాట, ఏమని? ఈయన మన ఇంటికి రాడా అన్నావు. నేను సమాధానం చెప్పలేకపోయినా నీవు నమ్మిన దేవుడు, నీవు ఆరాధిస్తున్న దేవుడు నా ఇంటికి వచ్చి నాతో మాట్లాడాడు. నీ దేవుడే నా దేవుడు. అందుకు మన హృదయాన్ని కాపాడుకోవాలి మనం. లోకం మనలో ఉన్న దేవుడు ఎవరో తెలియాలి. ఏ కుటుంబం నన్ను వెలివేసిందో, ఏ కుటుంబం నన్ను చంపాలనుకుందో, ఏ చౌదరి కుటుంబం నన్ను చంపడానికి ప్రయత్నించిందో, అదే చౌదరి కుటుంబంలో 27 మంది బాప్తీసం తీసుకున్నారు. మన దేవుడు జీవం గలవాడండి, మాట్లాడే దేవుడండి. ఒక కులానికి దేవుడు కాదండి, ఒక దేశానికి దేవుడు కాదండి. ఆయన సర్వలోకాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు, మనందరికీ దేవుడండి. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ఎంత ధన్యులు అండి మనం. మనకు ఏమీ లేకపోయినా ఆయన చూసుకొని బ్రతికిపోతామండి మనం. ఏం అవసరం లేదండి మనకు, ఏం అవసరం లేదా. ఈ హృదయాన్ని కాపాడుకోకపోతే ఈ హృదయములో నుండి ఇంకొకరు దేవుడు ప్రత్యక్షము కాలేడు. ఎవరి హృదయాన్ని కాపాడుకుంటారో వాళ్ళలో నుంచి ఆయన ఇతరులకు ప్రత్యక్షమై అనేకులను ఆయన వైపుకి ఆయన ఆకర్షించుకుంటాడు. అందుకే మన హృదయాన్ని మనము కాపాడు. ఎందుకంటే మన నిమిత్తము దేవుని నామము అన్ని జనుల ఎదుట దూషింపబడకూడదు. పాఠం సమాప్తం. ఏంటి ఈరోజు మన అంశం? ఇంకేం గుర్తుంటుందంటారా? హృదయము అన్నిటికంటే, చెప్పండి, స్వరం దేవుని వరం అన్నానుగా. దాన్ని అది ఘోరమైన వ్యాధి, దాన్ని గ్రహింపగలవాడు ఇప్పుడు చెప్పండి ఎవడు? ఎవడు? సింపుల్ అండి. దాన్ని మనం వల్ల కాదు కానీ మనల్ని పుట్టించిన దేవుని వల్లే అవుతుంది మన హృదయాన్ని గ్రహించేటట్టు చేయడం. ఎలా?
అది ఎప్పుడు చెడ్డది. ఎప్పుడైనా పాపం అనే మాయలో పడిపోతుంది. అది ఎప్పుడు పాపాన్ని పోగు చేసుకుంటుంది. అలాంటి హృదయాన్ని ఎవరు చూపిస్తారు? ఒకటి వాక్యం ఏం చేస్తుంది? చూపిస్తుంది, శుద్ధి చేస్తుంది. రెండు ప్రార్థన చూపిస్తుంది, శుద్ధి చేస్తుంది. మూడు పరిశుద్ధాత్మ చూపిస్తాడు, శుద్ధి చేస్తాడు. అలా శుద్ధి చేయబడిన హృదయాన్ని ఏం చేయాలి ఇప్పుడు? భద్రంగా కాపాడు. ఎలా కాపాడుకోవాలి చెప్పండి? పంచేంద్రియాలు, చెడు చూడకూడదు, చెడు వినకూడదు, చెడు మాట, ఇది ఎలా సాధ్యం? ముందు చెప్పాను కదా, ఆ వాక్యం, ఆ ప్రార్థన, ఆ పరిశుద్ధాత్మ మనల్ని కంట్రోల్ చేస్తాడు, మనల్ని చేస్తా. అందుకే ప్రతిరోజు ఇప్పుడు బట్టలు ఉన్నాయి, మాపుకుంటామా మాస్తాయా చెప్పండి? బట్టలు మాపుకుంటామా మాస్తాయా? పిల్లోడు బట్టలు మాపుకుంటాడా మాస్తాయా? వాడు దుల్లాడతాడు, దాన్ని మాపుకోవడం అంటారా మాస్తాయి అంటారా? నువ్వు మాపుకోవు, మాస్తాయి. ప్రతిరోజు మన హృదయము ఎక్కడొక డాగ్ అవుతుంది. రోజు మనం ఏం చేయాలి? కడుక్కోవాలి, పరలోకం వెళ్ళేంత వరకు చేసుకోవాలి. అందుకే చర్చి, అందుకే సంఘం, అందుకే కాపరి, అందుకే ప్రభు వల్ల శుద్ధి చేసుకోవడమే. గమనించాల, గుర్తుపెట్టుకోండి. పాపములో దీన్ని ఏమంటారంటే బై మిస్టేక్ సిన్, బై బాగా బాగా వినండి, by mistake sin, by chance sin అంటే ఎప్పుడైనా నేను వాంటెడ్గా ఒక పాపం ఎంజాయ్ చేస్తూ చేస్తున్నానంటే నో సాల్వేషన్, నాకు రక్షణ లేదు. నేను పాపములో పెనుగులాడుతున్నా, ఒక అబద్ధం ఆడాను, అబ్బా దేవా అని పెనుగులాడుతున్నా, ఆ వ్యక్తికి రక్షణ ఉంది. గుర్తుపెట్టుకోండి. ఆ జీవం బైబిల్ చెప్తుంది ఏమనంటే, వానిలో ఆయన జీవము ఉండును గనుక వాడు పాపము చేయడు. అది తెలుగులో సరిగ్గా లేదు, గ్రీకులో కొనసాగలేడు. పాపంలో ఏం చేయలేడు వాడు, ఎంజాయ్ చేయలేడు. అది గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా ఇక్కడ కూర్చున్న మీలో పాపములో కొనసాగుతున్నారు అని అంటే నో సాల్వేషన్, ఇంకా రక్షణ లేదు మీకు. చర్చికి వెళ్ళినా, ఒక క్రైస్తవ కుటుంబంలో పుట్టినా కూడా పెనుగులాట, అయ్యో అబద్ధం ఆడేశాను ప్రభువా, మా ఆయన దగ్గర డబ్బులు తీసేశాను ప్రభువా, జోబిలో నుంచి తెలియకుండా, ఆ పెనుగులాట మీరు తీస్తున్నారు లేదా తర్వాత సంగతి. పెనుగులాట, హృదయంలో పోరాటం, అప్పుడు నీకు రక్షణ ఉన్నట్టు.